హలో గాయ్స్, ఈరోజు మనం ఎక్స్ప్లోరింగ్ చేయబోయేదే అదే అష్టలక్ష్మి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. అంతకుముందు కూడా ఒక్కసారి కూడా వెళ్ళలే. ఇది లొకేషన్ వచ్చేసి మన దిల్సుఖ్ నగర్ వెళ్తున్న Victoria memorial metro station నుంచి ఆపోజిట్ లోనే కనపడుతుంది అనమాట. బస్సెస్ కూడా ఆటోలు కూడా అన్ని అవైలబుల్ ఉంటాయి, ఏం టెన్షన్ పడవకండి. అక్కడ నుంచి బోర్డు నుంచి ఒక 400 మీటర్స్ దాటిన తర్వాత లోపలికి ఒక 100 మీటర్స్ వెళ్తే అక్కడ అష్టలక్ష్మి దేవత టెంపుల్ అయితే కనపడుతుంది అనమాట. ఇక్కడ లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. పక్కన కొబ్బరికాయ కూడా తీసుకుందాం. ఇక్కడ లక్ష్మీ దేవత 8 అవతారాల్లో ఉంటది అనమాట. అందుకని ఈ టెంపుల్ కి అష్టలక్ష్మి అనే నామకరణం అయితే చేశారనమాట. ఇక్కడ చూసినట్టయితే వృద్ధులకు మరియు నడవలేని వాళ్ళకు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకోవడానికి లోపల అయితే పర్మిషన్ లేదు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఎలా పడితే అలా జుట్టు డ్రెస్ ఉన్నా కూడా లోపలికి అయితే అలో చేయరనమాట. ఇది మాత్రం మెయిన్ గుర్తు పెట్టేసుకోండి. ఈ టెంపుల్ లోపల ఆర్కిటెక్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటది. పబ్లిక్ చూడండి, 11:30కి అలా ఓపెన్ చేశారన్నమాట అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. లోపలికి అయితే వచ్చి దర్శనం అయితే తీసుకున్నాను. ఫొటోస్ మాత్రం కొంచెం తీసుకున్నాను, వీడియోస్. దేవతను దర్శనం చేసుకోవడానికి పెద్ద లైన్ అయితే ఉందన్నమాట. ఏం పర్లేదు, లోపలికి అయితే వెళ్ళేసి దేవతని దగ్గర నుంచి దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. అక్కడ ప్రసాదాలు కూడా వేస్తారు. అష్టలక్ష్మి దేవతను దర్శనం చేసుకున్న దానికి ఆపోజిట్ లో లడ్డూను మరియు పులిహోర ప్రసాదాలు కూడా ఉంటారనమాట. మీరు ఏది కావాలన్నా 20 రూపీస్ అయితే ప్లే చేస్తే సరిపోతుంది. మీలో ఎంతమంది ఈ అష్టలక్ష్మి దేవతని ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.